ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో చేస్తున్న బాబా సందేశం ఏంటంటే, యోగీశ్వరులు అందరూ ఖండయోగం చేస్తారు. ఒకరోజు పొద్దున్నే ఒక భక్తుడు బాబాను దర్శించుకోవటానికి మసీదుకి వచ్చాడు. అక్కడ కనిపిస్తున్న దృశ్యాన్ని చూడగానే అతడి గుండెలు హఠలెత్తిపోయాయి. బాబా శరీర అవయవాలు ఎవరో ఖండించినట్లుగా విడివిడిగా మసీదులో అక్కడక్కడ పడున్నాయి. వాటిని చూస్తుంటే ఎవరో దుర్మార్గులు బాబాను ఖండఖండాలుగా నరికి చంపి ఉంటారని ఆ వ్యక్తికి అనిపించింది. బాబా ఎవరో హత్య చేశారు, కానీ బాబాను ఎవరు హత్య చేశారో పాపం అతడికి అర్థం కాలేదు. కానీ ఎవరైతే ముందుగా ఫిర్యాదు చేస్తారో వారినే మొదట అవమానిస్తారు అన్న భయంతో ఆ వ్యక్తి ఆ విషయం ఎవరికీ చెప్పకుండా గుట్టుచప్పుడు కాకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. బాబా హత్య గురించి ఎవరో ఒకరు తెలుసుకొని చాటిస్తారని అతడు ఆ రోజంతా ఎదురు చూశాడు. కానీ ఆ రోజు అలాంటి సూచనలు ఏమీ లేవు. మర్నాటి ఉదయం బయట అతడు వచ్చి చూస్తుంటే నడుస్తుంటే శ్యామ్ ఎదురయ్యాడు. అయ్యా, సాయిబాబా గారిని అంటూ అసలు విషయం చెప్పలేక అడిగాడు ఆ వ్యక్తి. బాబా దర్శనం కోసమే వెళ్తున్నా, నువ్వు రావయ్యా అంటూ శ్యామ్ ఆ వ్యక్తిని తనతో మసీదుకు తీసుకెళ్లాడు. ఆ వ్యక్తి భయం భయంగా మసీదులో అడుగుపెట్టి అక్కడ సజీవంగా కనిపించిన బాబాను చూసి నిర్ఘాంతపోయాడు. అతని ముఖలితలో మార్పులను గమనించిన శ్యాము విషయం ఏమిటని అడిగినాడు అతన్ని. ఏం జరిగింది అని శ్యాము అతన్ని అడిగాడు. నేను రాత్రి వచ్చినప్పుడు బాబాను ఎవరో ముక్కలు ముక్కలుగా అక్కడక్కడ తన అవయవాలు పడేసినారు. కానీ ఇప్పుడు చూస్తే నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నాను అని ఆ వ్యక్తి శ్యాముకు చెప్పాడు. బాబా మందహాసం చేసి, చావు పుట్టక ఒకే నాణానికి ఇరువైపులా ఉన్న బొమ్మ బురుసులు లాంటివి. అల్లా మీద నమ్మకం పెట్టి ఖండయోగం అభ్యసిస్తే రెప్పపాటులోని మరణము పుట్టకలు తథ్యం. అయినా అల్లా అనుజ్ఞ లేకుండా ఎవ్వరూ ఎవ్వరిని చంపలేరు. చావు పుట్టకలు అల్లా ఆధీనము, అల్లా మాలిక్ అన్నారు బాబా. శ్యాము నిర్ఘాంతపోయాడు. చావు పుట్టకలకు అధికారి ఆ అల్లా అయితే నిన్న చనిపోయి నేడు జీవించిన ఈ బాబా ఎవరు? ఆ అల్లానేనా? అప్పుడప్పుడు షిరిడీ సమీపంలో ఉన్న నింగాంలోనికి వెళ్తుండేవాడు బాబా. ఆయన ఒక్కడే ఒంటరిగా ఆ గ్రామానికి వెళ్తుండేవారు. ఎవరైనా తోడు రమ్మని అడిగితే వద్దులే అంటాడు బాబా. ఓం సాయిరామ్.